హలో ఎవ్రీవన్, షుగర్ ఉన్నవాళ్ళు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారికి హెల్తీగా డీప్ ఫ్రై చేయని కరకరలాడే హెల్దీ చల్ల పునుగులు చేయడం కోసం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని రెండుసార్లు కడిగి దీనిలో ఒక కప్పు పెరుగు, హాఫ్ కప్పు నీళ్లు వేసుకొని మూడు నాలుగు గంటలు నాననివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకోండి. మూడు గంటల తర్వాత ఇలా మెత్తగా నానిన సగ్గుబియ్యంలో సన్నగా తురుముకున్న ఒక క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, గుప్పెడు కొత్తిమీర, కొంచెం కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ అల్లం తరుగు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఒక కప్పు జొన్న పిండిని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. సాల్ట్, వంట సోడా వేసిన తర్వాత పిండి కొంచెం లూజ్ అవుతుంది కాబట్టి అవసరాన్ని బట్టి రెండు మూడు టేబుల్ స్పూన్ల జొన్న పిండిని వేసుకొని పిండి మరీ లూజ్గా కానీ మరీ గట్టిగా కానీ కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. పనియారం ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒకటి రెండు టేబుల్ స్పూన్ల గానుగ నువ్వుల నూనె వేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని పెట్టుకోవాలి. సగ్గు బియ్యం, జొన్న పిండి వేసుకొని చేసుకున్న ఈ పునుగులు మూడు నాలుగు తిన్నా కడుపు నిండుగా అనిపిస్తుంది కాబట్టి బరువు తగ్గడానికి సహాయపడతాయి. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలి. డీప్ ఫ్రై చేయడం లేదు కాబట్టి గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారికి కూడా ఈజీగా జీర్ణమవుతాయి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.